నిర్మల్ జిల్లా వ్యాప్తంగా రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. తానూరు మండలంలోని కొలుర్, బోల్సా, మహాలింగి గ్రామాల్లోకి వరద నీరు చేరటంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. లో లెవెల్ వంతెనలపై, రోడ్లపై వరద నీరు ప్రవహిస్తుండటంతో భైంసా మండలంలోని గుండెగం వద్ద రంగారావు ప్రాజెక్టు బ్యాక్ వాటర్తో మహాగం, చాతా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కుబీర్లో విఠలేశ్వర ఆలయం, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం చుట్టూ వరద నీరు చేరింది. బాసర మండలంలోకి టాక్లీ గ్రామంలోకి వెళ్లే రోడ్డు కోతకు గురి కావడంతో అంబులెన్స్ చిక్కుకుపోయింది. ఉదయం పూట తగ్గిన వరద మళ్లీ పెరుగుతుండటంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు.